హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చేసి అరటికాయ పువ్వు అండి. తమిళనాడు స్టైల్లో అయితే చేస్తున్నానండి. ఇట్లనే చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు అయితే ఒక హెల్తీ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. చాలా హెల్తీ అండి. ఇదిగోండి అరటి పువ్వు. నేనైతే అచ్చం తమిళనాడు స్టైల్లో లాగా చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుందండి. అరటి పువ్వు ఫ్రై అయితే చేసుకుంటున్నామండి. అరటి పువ్వు ఫ్రై అయితే చేస్తున్నాను. నేను చేసే విధంగా ఒక్కసారి చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చూడండి, నేను ఒక పెద్ద అరటి పువ్వుని అయితే ఒకటి తీసుకున్నానండి. చూడండి, ఒక అరటి పువ్వులోకి నేను ఒక 3 స్పూన్లు అయితే పెసరపప్పు అయితే నానబెట్టానండి. ఒక పావు గంట నానబెట్టుకొని ఒక్క పొంగు రానిస్తే సరిపోతుందండి. అప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటే పిల్లలు కూడా తినడానికి చాలా ఇష్టపడతారు. ఒక్క పొంగు అయితే రానిచ్చుకుందాము. దీంట్లోకి మనం కారం వేయమండి, ఎండుమిరపకాయలు ఘాటే సరిపోతుంది. చూడండి, ఇది ఎట్లా క్లీన్ చేసుకోవాలనేది చాలా సింపుల్ ప్రాసెస్లోనైతే చూపిస్తానండి. ఇదిగోండి, ఇట్లా తీయగానే ఇట్లా వచ్చేస్తుంది. ఈ మొత్తం ఇట్లా పట్టేసుకోండి. ఇదిగోండి, మళ్ళీ ఇట్లా తీయగానే ఇంకొకటి వచ్చేస్తుంది. ఇవన్నీ ఇట్లా వచ్చాయి కదండి. ఇప్పుడు ఎట్లా క్లీన్ చేసుకునే వాళ్ళు అనేది నేను 1 by 1 చూపిస్తాను. చూడండి, ఇట్లా ఒక పువ్వుని తీసుకున్నాం కదండి. ఇది వైట్ కలర్లో ఇట్లా ఉంటుంది. ఇదిగోండి, చాలా క్లియర్గా చూపిస్తున్నాను. ఇది మటుకు రిమూవ్ చేసుకోవాలి. ఇది వేస్ట్ అండి. దీంట్లో ఒక నారలాగా ఉంటుందండి, ఇది కూడా తీసేసుకోవాలి. ఇదిగోండి, ఈ రెండు అయితే మనకు అవసరం ఉండవండి. ఈ రెండు అయితే తీసేసుకొని దీన్ని మాత్రమే తీసుకోవాలి. ఇవి కట్ చేస్తే తెగవండి, అందుకనే మనం తీసేస్తున్నాము. చూడండి, ఇంకో పువ్వును కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే కొంచెం కష్టంగానే ఉంటుందండి క్లీన్ చేసుకోవడం అనేది, కానీ పొంగ పొంగ అలవాటు అవుతుంది. చాలా హెల్తీ అండి. వీక్లీ ట్వైస్ అన్నా వన్ టైం అన్నా చేయండి, చాలా బాగుంటుంది. సైడ్ డిష్ కానివ్వండి, సాంబారు, రసం వీటిలలో సైడ్ డిష్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, కానీ ఇవి కట్ చేసిన వెంటనే మజ్జిగ వాటర్లోనైతే వెయ్యాలండి, లేకపోతే నల్లగా అవుతాయి. మనం కట్ చేసిన తర్వాత వాటర్లోనైతే వేద్దాం, మజ్జిగ వాటర్లో. చూడండి, ఇట్లా అన్నీ అయితే ఇంక క్లీన్ చేసి పెట్టేసుకుందామండి. మళ్ళీ కట్ చేసేటప్పుడు చూపిస్తాను. చూడండి, ఈ రెబ్బ తీయగానే ఒకటి ఉంటుందండి ఇట్లా.
ప్రతి రెమ్మకు అట్లనే ఉంటుంది. చూడండి, లోపల ఉన్న నార అయితే మొత్తం తీసేసామండి. చూడండి ఎంత మొత్తం అయితే తీసేసాను. ఇది మొత్తం వేస్ట్ అండి, ఇట్లా తీసేసుకోవాలి. చూడండి, ఇది గట్టిగా ఉంటుందండి నార, అసలు తెగదు, అంత గట్టిగా ఉంటుంది నారలాగా. లేతగా ఉండే మడుకు వేసేసుకోండి. చూడండి, ఇవి మొత్తం అయితే వేస్ట్ అండి, ఇవి మొత్తం అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇట్లా చిన్న చిన్న లాస్ట్కి పోయేటప్పుడుగా లేతగా ఉంటాయండి. ఇవి అయితే మొత్తం ఇట్లానే ఉంచేసుకోండి, లోపల ఇంకేమి ఉండదండి దీంట్లో. ఈ పెద్ద వాటికే నారు ఉంటుంది. మొత్తం అయితే ఇట్లా క్లీన్ చేసుకోవాలి. వన్ టైం వాష్ చేసుకొని ఎంత వీలైతే అంత చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకొని మజ్జిగ వాటర్లోనైతే వేసేసుకుందాము. చూడండి, మజ్జిగ వాటర్ అయితే ముందే కలిపేసి పెట్టుకోండి. చూడండి, నీట్గా వన్ టైం అయితే వాష్ చేశానండి. ఇంకా కట్ చేసుకుందాము. చూడండి, మొత్తం ఇట్లా ఇట్లా తీసుకుంటే మీకు కట్ చేయడానికైనా తీసుకోవడానికైనా ఈజీగా ఉంటుందండి. ఇట్లా వన్ బై వన్ ఇట్లా తీసుకోకాకండి, కొంచెం కష్టంగా ఉంటుంది కట్ చేయడానికి. చూడండి, ఇట్లా తీసుకున్నాం కదండి. ఇదిగోండి, చాలా ఇది లాస్ట్ది వద్దు. ఇట్లా కట్ చేసుకోగానే వెంటనే మజ్జిగ వాటర్లో వేసుకోండి, నల్లబడుతుంది లేకపోతేను. ఇదిగోండి, వెంటనే మిగతావన్నీ కూడా ఇంక అట్లనే కట్ చేసుకుందామండి. గ్లాస్ ఇట్లా తీసేసుకొని ఇంకెమ్మటే మజ్జిగ వాటర్లో వేసేసుకుందాము. మిగతావన్నీ కూడా ఇంక అట్లనే కట్ చేసుకుందామండి. చూడండి, అన్నీ చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నాం కదండి. మజ్జిగ వాటర్లో అయితే వేసుకున్నాం. ఇట్లా వేసుకున్నట్లయితే కలర్ అయితే చేంజ్ కావండి, ఇట్లనే ఉంటాయి. మనం చేసేటప్పుడు వన్ టైం వాష్ చేసుకొని అయితే వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక పక్కన అయితే గ్యాస్ మీద అయితే పెసరపప్పును అయితే ఉడికించడానికి పెట్టానండి. కొంచెం అయితే ఉప్పు వేసుకుందామండి. ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం రాదండి. ఒక్క పొంగు వస్తే సరిపోతుందండి. కొంచెం సాఫ్ట్గా అయితే పిల్లలు కూడా తినడానికి చాలా ఇష్టపడతారు. చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా ఈ విధంగా వేగితే సరిపోతుందండి పెసరపప్పు. స్టవ్ ఆపేసి వంపేసుకుందాము. చూడండి, స్టవ్ అయితే ఆపేసాను. ఒక స్టైనర్లోకి అయితే వంపేసుకుందాము. చూడండి, అరటికాయ పూజ చేసుకోవడానికి అయితే నేను ఒక కళాయి అయితే పెట్టుకున్నానండి, వెడల్పుగా ఉన్న కళాయి. స్టవ్ అయితే ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలండి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుందాము.
2 స్పూన్స్ ఆయిల్ కరెక్ట్గా ఉంటుందండి, సరిపోతుంది. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, మినపగుండ్లండి, కొంచెం జీలకర్ర, పచ్చిపప్పు వద్దండి. చూడండి, కారానికి అయితే ఎండుమిరపకాయలండి. తాలింపు బాగా వేగాలి. చూడండి, తాలింపు అయితే వేగింది. కరివేపాకు, ఒక ఉల్లిపాయనండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోతుందండి. ఉల్లిపాయ వేగడానికి కొంచెం సాల్ట్. ఉల్లిపాయ అనేది సాఫ్ట్గా అయితే సరిపోతుందండి, మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. చూడండి, మజ్జిగ వాటర్ మొత్తం వంపేసుకొని ఇదిగా 1 or 2 times కొంచెం మజ్జిగ స్మెల్ వస్తుంది కదండి, అవి మొత్తం నీట్గా వాష్ చేసుకుని 1 or 2 times ఇదిగోండి ఇట్లా జల్లెడ దాంతోనైతే వడబోసుకున్నాను. చూడండి, ఉల్లిపాయ ఇట్లా వేగితే సరిపోతుందండి. కొంచెం పసుపు వేసుకుందాము. కొంచెం పసుపు ఒకసారి లైట్ కలుపుకోవాలి. చూడండి, నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటర్ ఏమి లేకుండా ఇట్లా వేసేసుకోవాలి. వాళ్ళ పువ్వులు, అరటి పువ్వులు మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇదిగోండి, అరటి పువ్వులు మొత్తాన్ని వేసేసాం కదండి. ఒకసారి కలుపుకొని దీంట్లో నుంచి కొంచెం వాటర్ వస్తాయండి. తర్వాత మనం కొంచెం వాటర్, ఎక్కువ వాటర్ పట్టదండి దీనికి, చూసుకొని అయితే వాటర్ పోసుకోవాలి. నేను చూపిస్తాను. ఉప్పు కూడా ఎక్కువ పట్టదండి, లైట్గానే వేసుకోవాలి ఉప్పు కూడా. చూడండి, ఇట్లా ఒకసారి కలుపుకున్నాం కదండి, లైట్గా కొంచెం ఉప్పు వేసుకుందాము. మనం ఫస్ట్ ఉల్లిపాయ వేగేటప్పుడు కొంచెం వేసుకున్నాం, చూసుకొని వేసుకోండి. కొంచెం అయితే నేను వేస్తున్నానండి, ఒక పావు స్పూన్ అయితే వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాము. ఎట్లా వాటర్ వస్తున్నాయి, ఫస్ట్ వాటర్తోనే ఒక 40-50% అయితే ఉడుకుతుందండి. తర్వాత మనం వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి, వీడియోలో చూసినట్టుగా ఎట్లా వాటర్ వస్తున్నాయో.
మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందామండి. చూడండి, ఒకసారి మూత తీసి అయితే చూద్దాము. చూడండి, వాటర్ దీంట్లో వచ్చిన వాటర్ మొత్తం అయితే ఇంకిపోయాయండి. ఇప్పుడే కొంచెం సాఫ్ట్గా అవుతుందండి. చూడండి, ఇట్లా కట్ అవుతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే పోసుకుందాము. ఊరక చల్లుకోవడమేనండి, వాటర్ మటుకు ఎక్కువ పోసుకోవద్దు. ఇట్లా తీసుకొని చూడండి, 1 or 2 times ఇట్లా చల్లుకుంటేనే ఉడుకుతుందండి. ఎక్కువ వాటర్ అయితే పోసుకోవద్దు. మళ్ళీ మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాము. చూడండి, అది ఉడికే లోపల కొంచెం అయితే కొబ్బరిని అయితే తీసుకుందామండి లాస్ట్లో వేసుకోవడానికి. కొబ్బరిని మీరు మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు, లేకపోతే ఇట్లా ఉన్న వాటితో తురుముకున్నా పర్వాలేదండి. చూడండి, ఎట్లా ఈజీగా ఉంటే అట్లా చేయండి. తిరిగి మళ్ళీ ఒక్క చుక్క వాటర్ అయితే చల్లుకుందామండి. ఇంకా సరిపోతాయండి. 2 టైమ్సే మనం వాటర్ వేసింది, కొంచెం కొంచెంగా ఇంకా సరిపోతాయండి. ఇంక వాటర్ ఏం అవసరం లేదు. ఒక 2 మినిట్స్ ఇట్లానే వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి పెసరపప్పుని, అవైతే వేసుకుందాం. 2 మినిట్స్ అయితే ఉడికించుకుందాము. చూడండి, మొత్తం అయితే ఇట్లా తురిమి పెట్టుకున్నాం కదండి. మీకు ఒకవేళ మిక్సీలో వేసుకోవాలనుకుంటే మటుకు మరీ మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకోవద్దండి, కొంచెం పలుకుగా ఉండేటట్టుగా అయితే పట్టుకోండి. మరి వాటర్ వాటర్గా అయితే చేయొద్దండి, బాగుండదు. నేనైతే తురుముకున్నానండి. చూడండి, ఇదైతే పక్కనైతే పెట్టేసుకుందాము. మొత్తానికి అయితే రెడీ అవుతుందండి, రెడీ అయింది. చూడండి, వాటర్ ఇంకేం లేవండి, మనం పోసిన వాటర్ కూడా ఏం లేదు. సాఫ్ట్గా ఉడుకుతుంది, చూపిస్తాను. ఇదిగోండి, ఒకటి కొంచెం పెద్దదే తీసుకున్నాను. చూడండి ఎట్లా సాఫ్ట్గా అయిందో. ఎట్లా ఉడికితే సరిపోతుందండి. చాలా ఫాస్ట్గా ఉడుకుతుందండి ఇది. 2 టైమ్స్ ఏనండి మనం కొంచెం కొంచెం వాటర్ పోసింది. ఉడకబెట్టుకున్న పెసరపప్పును అయితే వేసుకోవాలండి. పెసరపప్పును కూడా మరీ ఎక్కువగా కూడా ఉడికించకూడదండి, ఒక కొంచెం వేగితే ఉడికితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. పెసరపప్పు మొత్తాన్ని అయితే వేసేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాము.
ఒకసారి ఉప్పు చెక్ చేసుకుందామండి. అసలైతే ఎక్కువ పట్టదండి, ఉప్పు చూసుకొని అయితే వేసుకోవాలి. ఫస్ట్ వేసాం కదండి, ఒకసారి చూసుకోవాలి. చూడండి, నాకైతే ఉప్పు కరెక్ట్గా ఉందండి. అసలు ఎక్కువ మటుకు వేసుకోవద్దండి, దీంట్లో కొంచెం వేస్తేనే మనకి ఎక్కువలాగా అనిపిస్తుంది. చాలాసార్లు చెప్పానండి, ఎందుకంటే ఎక్కువగా అనిపిస్తుంది కాబట్టి చెప్పానండి. ఒక్క నిమిషం పాటు పెసరపప్పును కూడా ఇట్లా ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు తురిమి పెట్టుకున్న కొబ్బరిని అయితే వేసుకుందాము. చూడండి, కొంచెం కొత్తిమీర అండి. చూడండి, నేను చేసిన విధంగానే ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుందండి. చూడండి, కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచుకోకూడదండి, ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకోవడమేను. మన అరటికాయ పువ్వు అయితే ఫ్రై అయితే రెడీ అయిందండి. చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగానే సేమ్ ఒక్కసారి చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. సైడ్ డిష్లలోకి సూపర్గా ఉంటుందండి. ఇంకైతే స్టవ్ ఆపేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.